బాలు, రవి షాక్లో రోహిణి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు పార్వతమ్మని అవమానిస్తున్న ప్రభావతికి దిమ్మ తిరిగే షాకు శృతి ఇవ్వడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి బాలు మీనాని బయటికి గెంటేయాలని ప్లాన్ చేసిన సత్యం ఇంకా ఎదురు దెబ్బ కొట్టేసరికి ఏం చేయాలో అర్థం కాక కామాక్షి ఇంటికి వెళ్తుంది. వెళ్ళి నోరు మూసుకుని ఊరుకోవచ్చు కదా, ఆ మీనా బాలుల్ని బయటికి గెంటేసే వరకు నేను ప్రశాంతంగా ఉండనంటూ కామాక్షితో చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తుంది. రావడం రావడంతో మీనాకు పనుల మీద పనులు, పనుల మీద పనులు, ఏదో పది చేతులున్నట్టుగా చెప్పేసరికి మీనాకు కోపం వచ్చి నాకున్నవి రెండు చేతులే అంటూ మాట్లాడుతుండగానే ఈలోపు శృతి, రోహిణి ఇద్దరూ వస్తారు. ఆ వెనకాలే బాలు వచ్చి గొడవ చేయడంతో వాళ్ళిద్దరూ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోతారు. మొత్తానికైతే ఇంకా ఇది కాదు నీ పని, చెప్తానే నిన్ను ఖచ్చితంగా ఇంట్లోంచి బయటికి మీ అంతటా మీరే వెళ్ళిపోయేటట్టు చేస్తాను. అయినా ఇప్పుడు ఏం చేస్తున్నా? వాళ్ళు టిఫిన్ చేయకుండా వెళ్ళారు, ఇంకెవరికి టిఫిన్ చేస్తున్నా? వండిన ఇడ్లీలు చాలే, వెళ్ళి మార్కెట్కి వెళ్ళి పీతలు రొయ్యలు తీసుకురమ్మని చెప్పేసరికి మీనా కాస్త వెళ్తుంది. మధ్యదారిలో పార్వతమ్మ కనిపించడం, మెల్లో పసుపు తాడు చూడడంతో రావే ఇంటికి అంటూ బలవంతంగా ఇంటికి తీసుకువెళ్ళేసరికి మొత్తం జరిగిన విషయం చెప్పడంతో, ఎందుకక్క అలా మాటలు పడుతున్నావు, ఆవిడ ఒక మాట అంటే నువ్వు పది మాటలను మళ్ళీ నోరెత్తదు అంటూ శివ చెప్పేసరికి అత్తగారి మీద ఎదురు తిరగమంటావేంట్రా, నీకేం తెలీదు అమ్మా మీనా, నా దగ్గర నా తాడు ఎలాగా ఉంది కదా, మీ నాన్న చచ్చిపోయాక అది నాకు ఎలాగా పనికిరాదు కదా అని చెప్పాను. కానీ ఏమో వద్దమ్మా, సుమతి పెళ్ళికి దాచిపెట్టు అంటూ మీనా వచ్చేస్తుందే కానీ ఇంకా పార్వతి మాత్రం, ఎందుకమ్మా అక్క అలా అంటే మాత్రం ఊరుకున్నావు, వెళ్ళమ్మా వెళ్ళి ఇవ్వు, అక్క బోసు మెడతో అలా పసుపు తాడుతో ఉండడం నాకు నచ్చడం లేదు, నాకు ఇంకా పెళ్ళికి సమయం ఉంది కదా, అప్పట్లోగా ఏదో ఒకటి చేద్దాంలేమ్మా అంటూ ఇంకా ఇటు సుమతి శివ ఇద్దరూ చెప్పడంతో ఇంకా పార్వతి కాస్త ఆ తాడు అంటే ఆ పుస్తెల తాడు తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి చెప్పేసిందా, మొత్తం చెప్పేసిందా, వాళ్ళ అమ్మ దగ్గర మొత్తం దాచిపెట్టుకోకుండా చెప్పేస్తుంది. చూశారు కదా, నేను గయ్యాలనని, రాచి రంపాన పెడుతున్నానని, ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా పనులు చేయిస్తున్నానని, లేనిపోనివన్నీ కూడా మీ అమ్మకు నోరు పోసావా, మీ నీ మెళ్ళో పుస్తల తాడు కూడా లాగేసుకున్నానని మీ అమ్మకు చెప్పి కళ్ళెంట నీళ్లు పెట్టుకున్నావా, మీ అమ్మ పుస్తల తాడు తీసుకొచ్చిందా, అయినా మీరు బంగారం ఇస్తే ఆ బంగారం పెట్టుకుని అంత ఇల్లు మాకు లేదమ్మా, మీరు తెచ్చిన ఎంత బంగారం తెచ్చారో అంటూ అవమానించేటట్టు మాట్లాడేసరికి లోపు అందరూ కూడా వస్తారు. ఏంటి రవి ఈవిడెవరు అని చెప్పాను కానీ మీనా వదిన వాళ్ళ మా అమ్మ అని చెప్పనేసరికి ఈవిడ ఈవిడ నేను పూల షాప్ దగ్గర చూశాను కదా అనగాని వాళ్ళు పూలే అమ్ముకుంటారు అని చెప్పి రవి కాస్త చిన్నగా చెప్తాడు. చెప్పేసరికి ఏంటి ఇప్పుడు మీ ఈ అత్తవారింట్లో పుస్తెల తాడు కూడా లాగేసుకుంటే పుట్టింటి నుంచి ఈ పుస్తెల తాడు తీసుకొచ్చి వేస్తారు అంటే గొప్పగా మళ్ళీ మీ ఏరియాలోకి వెళ్ళి మీ బస్తీలో వాళ్ళందరికీ మా మీనా వాళ్ళ అత్తగారు మంచిది కాదు, పుస్తెల తాడుతో సహా లాగేసుకుంది, నా కూతుర్ని రాచి రంపాన పెడుతుంది అంటూ అందరితోటూ పోసుగుచ్చినట్టల్లా చెప్తావు. నేను గయ్యాల దానిలా కనిపించాలనే కదా అందరి ముందు నువ్వు ఇదంతా చేస్తున్నావు. ఏమైనా నేను పుస్తెల తాడు ఇమ్మని చెప్పానా అని చెప్పాను కానీ మీరు ప్రత్యేకించి ఏవి ఇవ్వమని చెప్పలేదత్తయ్య. కానీ మీరన్న మాటలు మళ్ళీ మళ్ళీ నేను పడకూడదన్న ఉద్దేశంతోనే మీరు నాకు పెట్టిన నగలన్నీ కూడా మీకు ఇచ్చేశాను. అయినా మా అమ్మ ఏదో ప్రేమతో నాకు దగ్గరికి తీసుకొచ్చి ఇస్తే ఆ మాత్రం దానికి అలా నోటుకొచ్చినట్టల్లా మాట్లాడతారేంటి అంటూ మాట్లాడేసరికి చూసారా చూసారా ఎంతమంది ఉన్నారు నన్ను ఎదిరించి మాట్లాడుతుంది అని చెప్పనేసరికి, ఏ నిన్ను ఎదిరించి మాట్లాడడంలో తప్పేమన్నా ఉందా ప్రభా? నువ్వు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే ఎదుటి వాళ్ళు బాధపడతారని నీకు తెలియనప్పుడు నిన్ను ఎదిరించి మాట్లాడడంలో మీనా తప్పు లేదు కదా. అయినా వాళ్ళమ్మ తన కోసం పుస్తెల తాడు తీసుకొస్తుంది, తీసుకొస్తే ఏంటి అంటే కూతురికి కష్టం వస్తే తల్లికి చెప్పుకోరా, తల్లి అడిగినా సమాధానం చెప్పరా అంటూ మాట్లాడేసరికి, అవునాంటీ నేను ఏదో టెర్రస్ మీద పడుకున్నానని మా అమ్మ తప్పుగా అర్థం చేసుకుని గొడవ పడడానికి ఇంటికి వచ్చింది. అప్పుడు నేను మా అమ్మకి చెప్పినట్టే కదా, మరి అప్పుడు నా మీద మీరు సీరియస్ అవ్వలేదే, మీనా మీద మాత్రం ఎందుకు సీరియస్ అవుతున్నారు అంటే మీనా పేదింటి నుంచి వచ్చింది కాబట్టి మీరు ఏం మాట్లాడినా నోరు మూసుకుని ఊరుకుంటుందనా అని చెప్పనేసరికి, అది కాదమ్మా రోహిణి మీ అమ్మగారు అని చెప్పనగానే, చాలా ఆంటీ మేము ఇంటి కోడళ్ళం, మేము ఎక్కడి నుంచి వచ్చామనేది మీరు ఆలోచన పెట్టుకోకూడదు, ఈ ఇంటి కోడళ్ళు ముగ్గురు సమానంగానే ఉండాలి. మీనా ఇంట్లో ఉంటుంది కాబట్టి మీనాకు ఉదయం నుంచి సాయంత్రం వరకు తీరిక లేకుండా పనులు చెప్తూనే ఉన్నారు. మీనా మొహం చూసారా ఎంత నీరసంగా ఉందో, ఒక్కసారి మీనా నాపి ఆ పనులు మొత్తం మీరు చెయ్యండి ఆంటీ, మీరు చేస్తే తెలుస్తుంది. పనుల మీద పనులు పనుల మీద పనులు మీనాకు చెప్తుంటే మీనా మాత్రం ఎంత కని చేస్తుంది. అవును మీరే మీరు మాట్లాడిన మాటలు ఎదుటి మనిషి బాధ పడేటట్టుగానే మాట్లాడారు కదా. ఆ రోజు మా అమ్మ ఏదో నగలు తీసుకొచ్చింది, మా స్థాయికి మా అమ్మ తీసుకొచ్చింది, అయితే ఆ మాత్రం దానికి మీనా వాళ్ళ స్థాయిని తగ్గించడం ఎందుకు? వాళ్ళ స్థాయికి వాళ్ళు తీసుకొచ్చారు కదా, ఒకరి స్థాయిని ఎంచే పరిస్థితిలో ఎప్పుడూ ఉండకూడదా ఆంటీ? మీరు ప్రతి దానికి కూడా ఎందుకు మీనాను టార్గెట్ చేస్తున్నారు? మీనా లోకుగా కనిపిస్తుందనా లేక ఏమీ మాట్లాడలేదనా? అదే నేనైతే మాత్రం అస్సలు ఊరుకోనంటీ, కానీ మీకు చెప్తున్నాను, ఇంకొకసారి మీరు మీనాని ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోను. వాళ్ళమ్మ ఏదో ప్రేమగా తీసుకొచ్చి ఇస్తే మీకేంటి బాధ?
మీ నోటుకు అడ్డు అదుపు ఉండదా? అలా మాట్లాడుతూనే ఉంటారా? పాపం మీనా ఆ మాటలన్నీ వింటున్నా అలా భరిస్తూ ఉంది. కానీ మీరన్న ప్రతి ఒక్క మాట మనసుకు ఎంత బలంగా తగులుతుందో మీకేమైనా తెలుస్తుందా ఏంటి? అయినా అత్తగారిలో ఉంటే మీకు తెలుస్తుంది. మాకు డబ్బుందని, రోహిణికి నాకు డబ్బుందనే కదా మమ్మల్ని నేల మీద కాలు పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. మీనాకి డబ్బు లేదని మీనాను అవమానిస్తూ మాట్లాడుతున్నారు. మొన్నటికి మొన్న వాళ్ళని ఇంట్లోంచి కూడా వెళ్ళిపోమని చెప్తున్నారు. అంకులేమో ఇంట్లో ఉండాలి, అందరూ కలిసి ఉండాలి అని అంకులు చెప్తుంటే మీరేంటంటే ఎలా మాట్లాడుతున్నారు? మీరు ప్రతి విషయంలో మీనాను బాలును ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? వాళ్ళంటే మీకు ఇష్టం లేదా? వాళ్ళు ఇంట్లో ఉండడం ఇష్టం లేదా? అందరు కొడుకుల్ని ఒకలాగే చూడాలని మామయ్య గారు అనుకున్నట్టే మీరెందుకు అనుకోవట్లేదు? మామయ్య గారు తండ్రి, ఇంకా మీరు తల్లి, తొమ్మిది నెలలు కని పెంచిన తల్లి. అలాంటిది మీరు ఒక కొడుకుని ఒకలా ఒక కొడుకుని ఒకలా ఎలా చూస్తున్నారు? మొన్నటి వరకు కూడా రవిని కూడా పట్టించుకునేవారు కాదంట కదా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోవడం వల్ల రవిని పట్టించుకుంటున్నారంట కదా అని చెప్పనేసరికి, అది కాదమ్మా శృతి, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను మంచి కోడల్ని, నీ సీరియల్లో ఉన్న గయ్యాలి అత్తను కాదు అని చెప్పనేసరికి, నాకు తెలుసా ఆంటీ, మీరు ఎలాంటి వారో నాకు తెలుసు. మీరు నా విషయంలో రోహిణి విషయంలో మంచిగానే ఉండొచ్చు కానీ మీనా విషయంలో కానీ ఎప్పుడూ మంచిగా ఉండడం నేను చూడలేదు. నేను ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత చాలా కొద్ది సమయంలోనే మీ గురించి నేను అర్థం చేసుకున్నది చాలా ఉంది. మీరు డబ్బుకు మాత్రమే విలువనిస్తారు, మనుషులకి విలువనివ్వరు. మీకు డబ్బు మాత్రమే కావాలి. డబ్బు ఎవరు తీసుకొస్తే, ఇప్పటికిప్పుడు మీనా డబ్బు తీసుకొస్తే నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటారు. మేము డబ్బులు తీసుకొస్తాం కాబట్టి ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వస్తాయి కాబట్టి, పైగా మాకు నగలు కూడా పెడతారు కాబట్టి మమ్మల్ని గొప్పగా చూసుకుంటున్నారు. కానీ మీనాకు పెట్టే స్తోమత లేదు. అయితే ఏంటంటే వాళ్ళు గొప్పగా బ్రతుకుతున్నారంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా భర్త చనిపోయినా కానీ వా ఆవిడ కాళ్ళ మీద ఆవిడ బ్రతుకుతుంది. మీరేం చేస్తున్నారు? ఇంట్లో ఖాళీగానే కాలక్షేపం చేస్తున్నారు కదా. అంకులు రిటైర్ అయిపోయారు, మరి ఇంట్లోకి మీరు కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చెప్పనేసరికి, నేనెందుకు చేస్తాను అని చెప్పాను. కానీ మరి వాళ్ళ అమ్మగారు కష్టపడి పని చేస్తున్నారు. నా విషయానికి వస్తే నేను గొప్పగా చెప్పుకునేదైతే మీనా వాళ్ళ అమ్మగారి గురించే మాట్లాడతాను. ఎందుకంటే ఆవిడ కష్టపడి ఈ వయసులో కూడా కష్టపడి ఇద్దరు కొడుకు ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ మూడో కూతురికి ఏం కావాలో తనకు తోచిన స్థాయిలో చేసి పెడుతుంది. మేము అంతా కూడా డబ్బుంది, మాకు డబ్బు ముందు నుంచి ఉంది, కానీ కష్టపడి ఏమీ చేసింది లేదు. వాళ్ళు పగలనగా రాత్రనగా పువ్వులు తెచ్చుకుని తెల్లవారుజామున లేచి ఎంత కష్టపడతారో నాకు బాగా తెలుసు.
అలాంటిది మీరు అర్థం చేసుకోకుండా ప్రతి చీటికి మాటికి మీనాని మీనా కుటుంబాన్ని తక్కువ చేసి మాట్లాడతారేంటి? మొన్నటికి మొన్న అలాగే మాట్లాడారు, వాళ్ళ నాన్న బస్సు కింద పడి చనిపోయారని. నిజానికి పడిపో పడి చనిపోయారు. మామయ్య గారే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి బ్రతిమాలు మరీ మీనాని ఇంటి కోడలుగా చేసుకున్నారంట కదా. పేదింటిది కాబట్టి మీ దృష్టిలో మనిషి కాదు అంతే కదా. అది చాలా తప్పు ఆంటీ. డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది. మీకు ఎప్పుడు కూడా ప్రేమ ఆప్యాయతలే మీకు తోడుగా ఉంటాయి. రేపు మీకు ఏదైనా అయితే నేను రోహిణి సేవ చేస్తామనుకుంటున్నారా ఏంటి? సేవ చేసేదా మీనా మాత్రమే. అది మీరు అర్థం చేసుకుని ఎదుటి వాళ్ళు మనసు బాధపడుతుందేమో నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అంటూ శృతి గట్టిగానే సమాధానం చెప్పడంతో ప్రభావతి నోరు ఏం చెయ్యాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోతుంది. అమ్మా పార్వతి, నీ చేతులతో నువ్వే ఆ తాడుని బాలు చేతికి ఇవ్వమ్మా, బాలు వేస్తాడు అని చెప్పనేసరికి అలాగే అన్నయ్య గారు అంటూ ఇంకా చాయ్ ఆ పుస్తెల తాడు తీసి బాలు చేతిలో పెట్టడంతో బాలు కాస్త మీనా మెళ్ళో వేస్తాడు. అమ్మ మీనా, ఎప్పుడూ కూడా ఇది తీకమ్మ, పుస్తెల తాడు అనేది బంగారానికి సంబంధించింది కాకపోవచ్చు, కానీ తీకు, ఇది మీ అమ్మ వాళ్ళు పెట్టిందే కదా, ఎవరు ఏమంటారో అది చూస్తాను. అది తీసుకున్న బంగారం దాని మొహం మీదే వేసి కొట్టావు కాబట్టి ఇంకా నీకు ఏ గొడవ ఉండదు. ఇంకొకసారి ప్రభావతి మాత్రం ఏదైనా నిన్ను అంటే అస్సలు ఊరుకోవద్దు. అయినా నువ్వెందుకు పడాలమ్మా, నువ్వేమీ ఇంటి బానిసవు కాదు, ఇంటి కోడలివి. ఆ విషయం మర్చిపోతున్నావా ఏంటి? ఈసారి గనక ప్రభావతికి సరిగ్గా సమాధానం చెప్పకపోతే మాత్రం అస్సలు ఊరుకోను. అయినా ప్రభావతి నోరు అదుపులో ఉండాలి, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడడం ఎందుకు? ఏ ఇంటి పని వంట పని లేనిది అటు ఇటు తిరుగుతూ ఎందుకు మాట్లాడడం? నోరు మూసుకుని రూములో పడి ఉండొచ్చు కదా, లేక కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళి పనికిరాని సోదంతా చెప్పుకోవచ్చు కదా, ఇక్కడేంది నిన్నెందుకు బాధ పెట్టాలి అంటూ సత్యం అనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, నోరు మూసుకుని ఉండు ప్రభ, నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే ఎదుటి వాళ్ళ మనసులు బాధపడతాయి. ఆ విషయం నువ్వు అర్థం చేసుకుని గ్రహించగలిగితేనే బాగుంటుంది, లేదంటే మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ ఇంకా సత్యం చెప్పేసరికి ఒక్కసారిగా మీనా కాస్త నాకు పనుందంటూ వంటగదిలోకి వెళ్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ప్రభావతికి దిమ్మ తిరిగే షాకు శృతి ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.